రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manasagubata. నేను నరేష్ ఆకుల, ఎంఎస్ అగ్రికల్చర్. ఈరోజు వచ్చేసి మనము వరి పైరులో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి కలుపు మొక్కలు, వాటిని నిర్మూలించుకోవడం కోసము మనం పిచికారి చేసుకున్నటువంటి పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు మందుల గురించి తెలుసుకుందాము. అయితే మనకి ఈ యొక్క వరి పైరులో ఎలాంటి కలుపు గమనిస్తున్నాము, దానికి ఏ మందులు పిచికారి చేస్తే వీటిని సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చో క్లియర్గా తెలుసుకుందాము. ఈ యొక్క వీడియోని రైతులు చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలామంది రైతులు మొదటిసారి ఒకసారి స్ప్రే చేసినప్పటికీ చాలా కలుపు మొక్కలు చనిపోకపోవడం వల్ల రెండోసారి, అదేవిధంగా మూడోసారి పిచికారి చేసిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. దీని ద్వారా మనకి శ్రమ పెట్టుబడి పెరగడమే కాకుండా కొంతవరకు ఈ యొక్క మొక్క ఎదుగుదల తగ్గే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి రైతులు చివరి వరకు చూడండి. ముందుగా మనం నాటు వేసిన పొలంలో కనుక గడ్డి జాతి, వెడల్పాకు, అదేవిధంగా మనకి ఈ యొక్క thunga జాతిలో కొన్ని రకాలు కనుక గమనించినట్లయితే, ముఖ్యంగా మనకి ఈ యొక్క గడ్డి జాతిలో కనుక చూసుకున్నట్లయితే ఊద, బొంత ఊద, చిప్పరగడ్డి, తోనంగి, అదేవిధంగా మనకి గాబుగడ్డి మరియు ఉప్పుగడ్డి లాంటి కొన్ని రకాల గడ్డి జాతులు గమనించినప్పుడు thunga జాతికి సంబంధించి మనకి మామూలుగా వీటిని సెట్ చేసి అంటాము. దీనికి సంబంధించి మనము బొద్దు కానివ్వండి, అదేవిధంగా నీటి thunga, పీచు thunga, అదేవిధంగా మనకి చలి thunga లాంటి కొన్ని రకాల thunga జాతులు గమనించినప్పుడు, అదేవిధంగా మనకి వెడల్పాకు జాతికి సంబంధించినటువంటి గుంటగలరాకు, నేలవేము, పొన్నగంటి కూర మరియు నీరుగొబ్బి, అమృతకాడ లాంటి యొక్క వెడల్పాకు జాతి మనకి గమనించినప్పుడు వీటి నిర్మూలన కోసం మనం చూసుకున్నట్లయితే పెనాక్సులాము two point six seven percent O D four hundred M L, దాంతోపాటు మనము బిస్పైర్ బ్యాక్ sodium ten percent S C మందును మనము హండ్రెడ్ ఎంఎల్ మనం ఒక ఎకరానికి రెండింటికి కాంబినేషన్లో మనం పిచికారి చేసుకున్నట్లయితే ఇప్పుడు చెప్పినటువంటి ఈ కలుపుని మనము నిర్మూలించుకోవచ్చు. ఇది మనకు తక్కువ ఖర్చులో అయిపోయేటువంటి కాంబినేషను. అదేవిధంగా మరొక రకం గడ్డి చూసుకున్నట్లయితే మనకి daruka అనేటువంటి గడ్డి, ఇది ఎక్కువగా అన్ని ప్రాంతాల్లో విస్తరించింది. ఇది మామూలుగా పాకేటువంటి గుణం కలిగినటువంటి ఈ యొక్క గడ్డి ఈ యొక్క ప్రధాన పంటకు అందవలసినటువంటి పోషకాలను తీసుకొని ఎక్కువ పెరగడం జరుగుతుంటుంది. మామూలుగా దీన్ని నిర్మూలించుకోవడం కోసం మనము ఈ యొక్క సైలోపా బీటెల్ అనేటువంటి మందు, చాలామంది తెలిసినటువంటి clincher అంటారు. దీన్ని మనము ఒక ఎకరానికి మూడు వందల ఇరవై ఎంఎల్ మనం పిచికారి చేసుకోవచ్చు, లేదా ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఆరు ఎంఎల్ పిచికారి చేసుకున్నట్లయితే దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే మనం ఇంతకుముందు చెప్పినటువంటి పెనాక్సిలంను కూడా పిచికారి చేసినప్పుడు దీన్ని కంప్లీట్గా కంట్రోల్ కాదు, కానీ మనకి కొంతవరకు ఎర్రబడి దీని యొక్క ఎదుగుదల ఆగే ఛాన్స్ ఉంది. ఈ యొక్క daruka మరియు గడ్డి జాతి, thunga జాతి మరియు వెడల్పాకు జాతులు మనం గమనించినట్లయితే వీటి నిర్మూలన కోసం మనం కాంబినేషన్లో కనుక చూసుకున్నట్లయితే పెనాక్సులాము one point zero two percent plus సైలోపాబిటల్ five point one percent technical ఉన్నటువంటి మందును మనము ఒక ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్, అదేవిధంగా దాంతోపాటు మనము బిస్పైర్ బ్యాక్ సోడియం ఉన్నటువంటి ఈ యొక్క మందును మనము హండ్రెడ్ ఎంఎల్ కలిపి పిచికారి చేసుకోవాలి. ఇక్కడ రైతులు గమనించాల్సిన అవసరం ఏంటంటే చాలామంది ఈ యొక్క పెనాక్సిలం ప్లస్ సైలోపాబిటల్ కాంబినేషన్లో పిచికారి చేసినప్పుడు ఈ యొక్క పంట అనేది ఎర్రగా అవుతుందని చెప్తూ ఉంటారు. అంటే మనకి చాలామంది రైతులు నూట యాభై లీటర్లు మ్యాక్సిమము లేదా అంతకన్నా తక్కువ లీటర్లు మాత్రమే పిచికారి చేస్తూ ఉంటారు. అయితే మనం ఇప్పుడు సజెస్ట్ చేసినటువంటిది ఒక ఎకరానికి అంటే ఒక రెండు వందల లీటర్లు మనము ఈ యొక్క ఎనిమిది వందల ఎంఎల్ పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం నూట యాభై లీటర్లు మాత్రం పిచికారి చేసినప్పుడు ఈ యొక్క డోస్ అనేది తగ్గుతుంది. అంటే మనకి సుమారుగా ఒక లీటర్ నీటికి నాలుగు ఎంఎల్ చొప్పున పిచికారి చేసుకోవాలి. అప్పుడు మనం ఈ యొక్క నూట యాభై లీటర్లు మనం పిచికారి చేసుకోవాల్సి వచ్చినప్పుడు మనము ఆరు వందల ఎంఎల్ మాత్రమే మనం ఈ యొక్క కాంబినేషన్లో మందును పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మనము రెండు వందల లీటర్లు పిచికారి చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ యొక్క ఎనిమిది వందల నుంచి ఒక లీటర్ వరకు మనం దీన్ని పిచికారి చేసుకోవాలి. కాబట్టి రైతులు దీన్ని కొంచెం గమనించి పిచికారి చేసుకోగలరు. ఈ కాంబినేషన్కి ఆల్టర్నేట్గా ఉన్నటువంటి మరొక కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే triafamon twenty percent plus ethoxysulfuron ten percent W G technical ఉన్నటువంటి మందు, అందరికీ తెలిసినటువంటి మందు. దీన్ని కౌన్సిల్ యాక్టివ్ అంటూ ఉంటారు. ఇది వచ్చేసి మనకి ఒక ఎకరానికి తొంభై గ్రాములు. దీన్ని మనము పిచికారి చేసుకున్నప్పుడు ఈ యొక్క daruka, thunga మరియు వెడల్పాకు జాతుల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనము ఒక వంద ఎంఎల్ బిస్పైర్ బ్యాక్ సోడియం కలుపుకున్నట్టయితే గడ్డి జాతికి సంబంధించినవి, వెడల్పాకు జాతికి సంబంధించినవి అన్నిటిని మనం కంట్రోల్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉన్నటువంటి మందు. ఇంతకుముందు చెప్పినటువంటి కాంబినేషన్ లేదా ఈ యొక్క కౌన్సిల్ యాక్టివ్తో కాంబినేషన్ ఏదో ఒక మందును మనం పిచికారి చేసుకున్నట్లయితే వీటిని మనము కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే కొన్ని ప్రాంతాల్లో మనం చూసుకున్నట్లయితే ఒక thunga జాతుల్లో ముఖ్యంగా burrathunga, బ్రహ్మ తుంగని లేదా రాకాసి తుంగని కొన్ని రకాల thunga జాతులు ముఖ్యంగా ఇప్పుడు చెప్పినటువంటి మందులకి కంట్రోల్ కావడం లేదు. కాబట్టి ఈ యొక్క బెంటాజోను ఫోర్ ఎయిటీ ఎస్ఎల్ అనేటువంటి మందును మనము ఒక ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్ పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి ఓన్లీ యొక్క thunga జాతికి సంబంధించినటువంటివి, అదేవిధంగా దాంతోపాటు వెడల్పాకు జాతికి సంబంధించినటువంటి కొన్ని రకాలు ఉన్నట్టయితే మనము దీని కాంబినేషన్లో మనము ఈ యొక్క బిస్పైర్ బ్యాక్ సోడియాన్ని మనకు హండ్రెడ్ ఎంఎల్ కలిపి మనం పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క thunga జాతిని కూడా మనము నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా మరొక సమస్యాత్మకమైనటువంటి కలుపు వచ్చేసి మనకి అన్ని ప్రాంతాల్లో విస్తరించినటువంటి కలుపు. ఇది వచ్చేసి చాలామంది రైతులు దీన్ని ganupulagaddi, నక్కతోకలగడ్డి అని పిలుస్తూ ఉంటారు. ఇది అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి కలుపు. ఈ కలుపు కనుక మనం గమనించినట్టయితే మనము దీనికి మనం సపరేట్గా మనకి fenoxaprop P ethyl six point seven percent E C ఉన్నటువంటి మందును మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున పిచికారి చేసుకోవాలి. ఈ యొక్క కలుపును మనం గమనించినప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి కాంబినేషన్లో ఏదైతే మనం మందు పిచికారి చేస్తున్నామో దానికి అదనంగా మనం దీన్ని రెండు వందల యాభై ఎంఎల్ పిచికారి చేసి ఈ యొక్క కాంబినేషన్లో మనము పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది రైతులు మొదటిసారి ఒకసారి పిచికారి చేస్తే పర్టికులర్గా ఒక కలుపు అనేది చావట్లేదని చెప్పేసి రెండోసారి కూడా పిచికారికి వెళ్తూ ఉన్నారు. ఈ యొక్క కలుపుని చాలామంది రైతులు dhongavari, nakilivarini పిలుస్తూ ఉన్నారు. అయితే ఇది dhongavari లేదా nakilivari అని చెప్పేసి మనకి ఈ యొక్క కలుపు యాజమాన్య ప్రధాన శాస్త్రవేత్తలు గుర్తించవలసిన అవసరం ఉంది. దీనిని కంట్రోల్ చేసుకోవడం కొరకు మనకి క్విన్క్లోరాక్ టెక్నికల్ ఉన్నటువంటి మందు మార్కెట్లో బిఏఎస్ఎఫ్ కంపెనీ వారి facet అనేటువంటి మందు మనకి ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ పిచికారి చేసుకున్నట్లయితే ఈ యొక్క ఏదైతే dhongavari లేదా nakilivari అని పిలుస్తున్నారో దీన్ని మనము సమూలంగా నిర్మూలించుకోవచ్చు. రైతులు ముందస్తుగానే ఎవరైనా పిచికారి చేయని వాళ్ళు రైతులు ఉంటే మీ పొలంలో కనుక ఇది ఉందో లేదని గుర్తించుకొని ఈ యొక్క facet మందుని కలిపి పిచికారి చేసుకోగలరు. అయితే రైతులు ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం తప్పకుండా గమనించాలి. మనం ఎప్పుడైతే మూడు లేదా నాలుగు కలుపు మందులు కలిపి పిచికారి చేసుకోవాల్సి వచ్చినప్పుడు మాత్రము మీరు కలుపుతున్నటువంటి మందులు డోసులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెప్పినట్టుగానే మనము ఒక ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్ మనం సజెస్ట్ చేసినప్పుడు అది రెండు వందల లీటర్లుగా భావించాలి. ఒకవేళ కనుక మీరు నూట యాభై లీటర్ల నీటిని మాత్రమే పిచికారి చేస్తున్నప్పుడు ఈ యొక్క మందులన్నీ కలిపి పిచికారి చేస్తున్నప్పుడు మనము ఈ యొక్క ఒక లీటర్ చొప్పున మనము ఎంత ఎంఎల్ పడుతుంది దాని దాని ప్రకారంగా మనము క్యాలిక్యులేట్ చేసి కలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి రైతులు ఇదొక్కటి గమనించగలరని కోరుకుంటున్నాను. అయితే మనం ఎప్పుడైనా ఈ యొక్క కలుపు మందులు పిచికారి చేయడానికంటే ముందు మన పొలంలో ఉన్నటువంటి ఈ యొక్క కలుపులు ఏమేమి ఉన్నాయో చూసి గుర్తించుకొని వాటి తగ్గట్టుగా మనము ఇప్పుడు చెప్పినట్టుగానే మనము కాంబినేషన్లో కానివ్వండి, లేకపోతే విడివిడిగా కానివ్వండి మనము పిచికారి చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఒకవేళ మీరు ఆ కలుపు మీద అవగాహన లేకుంటే అనుభవం ఉన్నటువంటి రైతులు లేదా వేరే వేరే నిపుణుల ద్వారా ఆ కలుపు ఏంటో తెలుసుకొని దానికి సంబంధించినటువంటి కలుపు మందులు తెచ్చుకొని పిచికారి చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా రెండోసారి స్ప్రే చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి రైతులు గమనించి జాగ్రత్త పడాలని కోరుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని మిగతా రైతులకు కూడా షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.